ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ ఐదు విషయాలు ఎవరితో చెప్పకండి. లాస్ట్ ఫిఫ్త్ వన్ అయితే ఆల్రెడీ మీరు ఫేస్ చేసే ఉంటారు. అందులో నెంబర్ వన్, నా దగ్గర అస్సలు డబ్బులు లేవు అనే మాట మీ నోట్లోంచి రాకూడదు. ఎందుకంటే డబ్బులు లేని మనిషికి ఈ సమాజం ఎంత వాల్యూ ఇస్తుందో మీకు కూడా తెలుసు. కాబట్టి ఆ మాట మీ నోటి నుంచి రానివ్వకండి. అండ్ నెంబర్ టూ, ఇంట్లో జరిగిన గొడవల్ని బయట చెప్పకండి. ఎందుకంటే వీడికి ఇంట్లోనే వాల్యూ లేదు, ఇంకా మనమేంటి వాడికి వాల్యూ ఇచ్చేది అని తీసి అవతల పడేస్తారు మిమ్మల్ని. కాబట్టి ఇంట్లో జరిగిన గొడవల్ని బయట పొక్కకండి. అండ్ నెంబర్ త్రీ, ప్రతి ఒక్కరికి కూడా మీ బాధల్ని షేర్ చేయకండి. ఎందుకంటే అందరికీ మీ బాధలు అర్థం కావు. పైగా దాన్ని కామెడీగా చేసి అందరికీ ప్రచారం చేస్తూ ఉంటారు. అవసరమా? వాళ్ళు తీర్చకపోగా మనం చులకనైపోతాం. అండ్ నెంబర్ ఫోర్, లైఫ్లో మీరు ఎలా ఎదగాలి అనుకుంటున్నారు అన్న విషయాన్ని ఎవరితో చెప్పకండి. ఎందుకంటే ఒకళ్ళు దాన్ని కాపీ చేయొచ్చు, లేదా మీరు ఎదగకుండా ఉండటానికి మీ కాళ్ళను పట్టుకుని కిందకి లాగే అవకాశం కూడా ఉంది. మనం ఎదగకపోయినా పర్వాలేదు, కానీ పక్క వాళ్ళు ఎదగకూడదు అనేటటువంటి సమాజం ఇప్పుడున్న రోజుల్లో ఉంది. కాబట్టి మీరు ఎలా ఎదగ